Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అంచనా అయితే వేసింది. ఇక నిన్నటి ద్రోణి ఇప్పుడు రాయలసీమ నుండి కొమరిన్ ప్రాంతం వరకు విస్తరించి సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోందని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మధ్యప్రదేశ్పై ఒక తుఫాను వాతావరణం అయితే కొనసాగుతోంది. ఇక రాజస్థాన్ దగ్గరలో కూడా మరో తుఫాను వాతావరణం కొనసాగుతోంది. ఇక నైరుతి ఋతుపవనాలు మరో వారం పాటు చురుగ్గానే కదులుతాయని అయితే వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక అరేబియా సముద్రంలో కూడా ఒక ద్రోణి అయితే ఉంది. మరోవైపున ద్రోణి రాయలసీమ నుంచి దక్షిణ భారత్ వైపు అయితే ఉంది. దీని ప్రభావంతోనే ఆగస్టు పదహారో తేదీ వరకు రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే తెలిపింది. ఇక ఏపీలో రానున్న మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఉరుములు, పిడుగులు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అలాగే ఈదురుగాలు కూడా వీస్తాయని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ శ్రీకాకుళం, ఏలూరు, విజయనగరం, నెల్లూరు, పార్వతీపురం, గుంటూరు, అల్లూరి సీతారామరాజు, అనంతపురం, పల్నాడు, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, బాపట్ల, తూర్పుగోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, కర్నూలు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.